హల్లెలూయా, హల్లెలూయా. మా గొప్ప దేవానికి స్తోత్రం. ఓ మా ఆరాధనకు యోగ్యుడానికి స్తోత్రం. మా స్తుతులకు పాత్రుడానికి స్తోత్రం. ఓ ప్రభా, నీవు నమ్మదగిన దేవుడు ప్రభా. మమ్మల్ని ప్రేమించి మా కోసం సమస్తాన్ని సమర్పించిన దేవుడు ప్రభా. మీరు మా కోసం రక్తం కార్చిన దేవుడు ప్రభా. మా యొక్క పాపం నుంచి విడిపించిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రం. ఈ చివరి దినాన ఓ ప్రభా, ఈ రోజున మా శరీర మార్పును చేయబోతున్న దేవానికి స్తోత్రం. ఆ వాక్య ప్రత్యక్షతను మాకు ఇస్తున్నది స్తోత్రం అయ్యా. మీ ప్రేమకే వందనాలు ప్రభా. అయ్యా, మా జీవితాల్లో ఏం కావాలో సమకూరుస్తున్న దేవుడు ప్రభా. మమ్మల్ని పోషిస్తున్నవే, సంరక్షిస్తున్నవే అయ్యా, మాకు ఆయుష్నిస్తుంది నీవే ప్రభా. అయ్యా, మాకు కావాల్సిన ప్రతి అక్కర్లు తీరుస్తున్నది నీవే ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. నీకేమి రుణం చెల్లించలేం ప్రభా, నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఓ యేసయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం అయ్యా. మమ్మల్ని బానిసల నుంచి మమ్మల్ని విడుదలిచ్చిన మీ వాక్యం ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. ఈరోజు మేము ఏమైనా కలిగి ఉంటాం నీ కృప ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. శ్రేష్టమైన వర్తమానంలో స్థిరపరిచింది నీ వాక్యం ప్రభా. లవొదికల నుంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చింది నీ వాక్యం ప్రభా. అయ్యా, విలువైన ఎత్తబడే విశ్వాసాన్ని మాకు ఇస్తుంది నీ వాక్యం ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. ఓ నీ ప్రేమకే వందనాలు దేవానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను స్తుతించుటకు, నిన్ను ప్రేమించుటకు నీదు కృప నాకు హేతువాయెనే రాజా రాజా. నిన్ను ప్రేమించుటకు నీదు కృపయే నాకు హేతువాయెనే రాజా రాజా. రాజా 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 నా యేసు రాజా. రాజా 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 నా గొప్ప రాజా. రాజా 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 నా యేసు రాజా. రాజా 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 మా మంచి రాజా. నిన్ను స్తుతించుటకు, నిన్ను ప్రేమించుటకు నీదు కృపయే నాకు హేతువాయే రాజా. నిన్ను స్తుతించుటకు, నిన్ను ప్రేమించుటకు బానిస బ్రతుకు నుండి విడుదల నాకిచ్చవే. బానిస బ్రతుకు నుండి విడుదల నాకిచ్చవే. మంచివాడా యేసు, మంచివాడా యేసు, నీకే స్తోత్రము. గొప్పవాడా యేసు, నీకే స్తోత్రము.
మంచివాడా యేసు నీకే స్తోత్రము, గొప్పవాడా యేసు నీకే స్తోత్రము. నిన్ను స్తుతించుటకు నిన్ను ప్రేమించుటకు నీదు కృపయే నాకు హేతువాయనే రాజా రాజా. శ్రేష్టమైన వర్తనంలో నన్ను స్థిరపరచవే, శ్రేష్టమైన వర్తమానంలో నన్ను స్థిరపరచవే. లవోదికయలు నుండి బయటకు రప్పించవే, లవోదికయలు నుండి బయటకు రప్పించవే. మంచివాడా యేసు నీకే స్తోత్రము, గొప్పవాడా యేసు నీకే స్తోత్రము. అందరు కలిసి పాడదాం. మంచివాడా యేసు నీకే స్తోత్రము, గొప్పవాడా యేసు నీకే స్తోత్రము. నిన్ను స్తుతించుటకు నిన్ను ప్రేమించుటకు నీదు కృపయే నాకు హేతువాయనే రాజా రాజా. విలువైన సీయోనుకు ఉన్నత పిలుపిచ్చవే, విలువైన సీయోనుకు ఉన్నత పిలుపిచ్చవే. పరిశుద్ధ పట్టణములో భాగము నాకిచ్చవే, పరిశుద్ధ పట్టణములో నాకిచ్చవే. మంచివాడా యేసు నీకే స్తోత్రము. అందరు కలిసి పాడదాం. గొప్పవాడా యేసు నీకే స్తోత్రము. అందరం చెప్దామా? మంచివాడా యేసు, గొప్పవాడా యేసు నీకే స్తోత్రము. నిన్ను స్తుతించుటకు నిన్ను ప్రేమించుటకు నీదు కృపయే నాకు హేతువాయనే రాజా రాజా.
నిన్ను స్తుతించుటకు, నిన్ను ప్రేమించుటకు నీదు కృపయే నాకు హేతువాయనే రాజా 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 నా యేసు రాజా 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 నా మంచి రాజా. అందరం పాడదామా? నిన్ను స్తుతించుటకు, నిన్ను ప్రేమించుటకు, నిన్ను కృపయే నాకు హేతువాయనే రాజా రాజా, హేతువాయనే రాజా రాజా. హల్లెలూయా. అవును ప్రభువా, నిన్ను స్తుతించడానికి మా కారణమే నీ కృప ప్రభువా. ఆ కృప లేకపోతే మేము ఏమైపోదుమో ప్రభువా, నీకు స్తోత్రం. అయ్యా, నీ ఘనమైన ఈ నీ నామం ప్రభువా మాకు బలమైన దుర్గంగా మార్చబడింది ప్రభువా, నీకు స్తోత్రం. అయ్యా, మమ్మల్ని దేవా విడిపించింది నీ వాక్యం ప్రభువా. అయ్యా, ఈ రోజు నన్ను శ్రేష్టమైన వర్తమానాన్ని ఇచ్చి ప్రభువా, అయ్యా మాకు కావాల్సిన ఎత్తబడి విశ్వాసాన్ని ఇస్తుంది ఈ వాక్యం ప్రభువా. ఇది కేవలం నీ కృప ద్వారానే సాధ్యం ప్రభువా. అయ్యా, ఆ కృపను మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రం. అయ్యా, నీకేమి ఇచ్చి రుణం చెల్లించలేం ప్రభువా, నీకు స్తోత్రం. ఓ ప్రభా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాగణుడ పరిశుద్ధుడా, నాన్న యొక్క ఉదయకాల సమయంలో నాన్న నీ యొక్క పాదసన్నిధిలో చిన్న మందగా మేము చేరి ప్రభు నిన్ను స్తుతించి ఆరాధించే గొప్ప భాగ్యం మీరు మాకు దయచేసిన దేవానికి స్తోత్రం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు మీ నామంలో చేరి ఉంటారో వారి మధ్య ఉంటానని సెలవిచ్చిన మా గొప్ప దేవానికి స్తోత్రం. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు మా మధ్య ఉన్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. అయ్యా, ప్రవక్త అన్నాడయ్యా, మేము రాకముందు నువ్వు వచ్చే దేవుడు ప్రభా. అయ్యా, నువ్వు ఇక్కడ ఉన్నావు ప్రభా. అయ్యా, నీ వాక్యాన్ని మాకు తెరవండి అయ్యా. ఇక్కడ నానా తోడుగా ఉండు ప్రభా, వాటన్నిటి నుంచి విడిపించి నానా మీరే మాకు కావలసిన వాక్యమును స్పష్టంగా అర్థమయ్యే విధంగా బోధించండి ప్రభా. మేమందరం బలహీనులమయ్యా, మాలో ఎన్నో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలన్నీ మీ రక్తం కింద పెడుతున్నాం ప్రభా. మమ్మల్ని సరిచేయండి నాయనా, నీకు స్తోత్రం. అయ్యా, ఈ యొక్క నానా ఉదయకాల సమయంలో ప్రభా మీరే మాకు కావాల్సిన ప్రతి ఒక్కరు తీర్చి నేను ఈ సమయంలో వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ వాక్యమును వారికి బయలుపరిచి ప్రభా, నీ ఈ చివరి దినాల్లో మీ ప్రణాళిక ఏమైందో వారు స్పష్టంగా అర్థం చేసుకునే భాగ్యం దయచేయండి ప్రభా. అయ్యా, మీరే మమ్మల్ని అందరూ మీ రక్తం పెడుతుండగా మీరే మాతో మాట్లాడి బలిష్ఠుడైన దూతగా రంగ అనగా పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు వచ్చి పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతి మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేన్ని బట్టి బాప్తిసం పొందితిరని అడుగుగా వారు యోహాను బాప్తిసం బట్టి అని చెప్పి. అందుకు పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
సరే, మంచిది. చిన్న అనౌన్స్మెంట్ చేసి నేను వాక్య భాగంలోకి వెళ్తాను. ఈ వారం మన ఒకటి మీరు ఎవరైనా ప్రేరేపించబడితే, ఎందుకంటే మనిషికి ఒక అంటే కుటుంబానికి ఒక 2 చైర్లని ఆలోచించాం. కాబట్టి ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి ఇవ్వగలిగితే, ఎందుకంటే ఇప్పుడు ఇస్తే ఈ వారంలోపు మనం తేవగలం. కాబట్టి తర్వాత తెద్దామన్నా అన్నీ రెండు రెండు మనం తేలేం, అన్నీ కలిపి ఒకసారి అయితే ఏదైనా అవకాశం ఉంటుందన్న ఉద్దేశం. అందుకనే ఒక నెల రోజుల నుంచి అనౌన్స్ చేస్తూ ఉన్నాను, కొంతమంది ఇచ్చారు. కాబట్టి ఒకవేళ ఇంకా దేవుడు మమ్మల్ని ప్రేరేపించి ఆ చైర్స్కి ఏదైనా మీరు ఇవ్వగలిగితే ఇవ్వండి. తప్పనిసరిగా ఈ వారానికి మీటింగ్స్ టైంకి అన్నీ తేవాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. మనం చైర్స్ ఎందుకంటే ఇక్కడ సరిపోవట్లే, కాబట్టి చైర్స్ అన్నీ సెట్ చేయాలనే ఉద్దేశం. నేను ఆ ఒంగోలు నుంచి అన్ని సంఘాలకి ఉన్నటిని అడ్జస్ట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఎందుకంటే మనకు ఒక సంఘం కాదు, చైర్లు ఎన్ని తీసుకున్నా మనకు సరిపోవు. ఎందుకంటే మనకి 4 సంఘాలు ఉన్నాయి. ఈ 4 సంఘాలు 5 సంఘాలు ఉన్నాయి. 5 సంఘాల్లో అడ్జస్ట్మెంట్లు చేయాలి. కాబట్టి అందుకనే కొంచెం అందరినీ అడగడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రార్థన చేయండి, త్వరలో ఆ చైర్లు మొత్తం తీసుకొచ్చినట్లుగా. చాలా సంతోషం. ఈ ఉదయకాల సమయంలో చిన్న అంశాన్ని మీ ముందు ఉంచి అందరికీ ఆ వాక్యం అర్థమయ్యే విధంగా బోధించును గాక. అందరూ పిల్లలు జాగ్రత్త కూర్చోండి, ఇంకా అటు ఇటు తిరగకుండా కొద్ది నిమిషాలు దేవుని వాక్యం విందాం. ఎందుకంటే మనం దేవుని మందిరానికి వచ్చింది దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చాం. కాబట్టి అందరూ.